Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఖాజాగూడ హిల్స్ దగ్గర మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఖాజాగూడ, మణికొండ లొకేషన్లో మనకు గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో స్పేషియస్గా అండ్ లగ్జరీ సెగ్మెంట్లో ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో బ్రాండ్ న్యూ కండిషన్లో, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. 5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి కమ్యూనిటీలో 38 విల్లాస్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది north and west side 40 feet CC road connectivity ఉంది. కార్నర్ విల్లా యూనిట్ అండి. కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అవెన్యూ ప్లాంటేషన్ ఉందండి. ఇంటర్నల్గా మనకి ఎలక్ట్రిసిటీ అంతా అండర్ గ్రౌండ్ ప్రొవైడ్ చేశారు. అండ్ సెక్యూరిటీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆల్రెడీ మనకి ఈ కమ్యూనిటీలో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ అనేది ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా అండి. Brand new condition. Villa inside మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ చేయకుండా బేర్షియల్గా ఇన్ని రోజులు మనకు హోల్డ్ చేసి పెట్టారు. ప్రజెంట్ మనకు విల్లాకి సంబంధించిన ఇంటర్నల్ ఫ్లోర్ ప్లాన్ అంతా కన్స్ట్రక్షన్ వర్క్ రన్ అవుతుందండి. ఒక 3 మంత్స్లో దానికి సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇది బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీని సేల్కి పెట్టారు. 350 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 5020 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈ విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ అవుట్ సైడ్ ఎలివేషన్ అయితే కంప్లీట్గా వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. బట్ ఇన్సైడ్ మనకు వర్క్ ఎంత పెండింగ్ ఉన్నది, రియల్ టైం వర్క్ కండిషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు వర్క్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకి ఇంటర్నల్ వర్క్ అనేది రన్ అవుతుందండి. ఒక 2 to 3 మంత్స్లో మనకి కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అవుతుంది. ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు పీడిఎఫ్ ఫార్మాట్లో ఈ విల్లా సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియోలో షేర్ చేస్తారు. ఫ్లోర్ ప్లాన్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 1915 స్క్వేర్ ఫీటు, ఫస్ట్ ఫ్లోర్లో మనకు 1840 స్క్వేర్ ఫీటు, థర్డ్ ఫ్లోర్లో మనకు 1265 స్క్వేర్ ఫీటు బిల్ట్ ఏరియా అండి టోటల్ వచ్చేసి. Thank you so much for supporting us.